అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి అయితే మనము హ్యాండ్స్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. అది కూడా మనకు సైజ్ బ్లౌజ్ ఇస్తారు కదా, వాళ్ళ యొక్క హ్యాండ్ పొడవు కానీ వాళ్ళ యొక్క హ్యాండ్ యొక్క డౌన్ కానీ అది ఎలా తీసుకోవాలి ఏంటి అయితే వాళ్ళ సైజ్ బ్లౌజ్ తోటి అయితే ఇప్పుడు చూపిస్తానండి. మా నార్మల్గా మన హ్యాండ్ హైట్ తీసేసుకొని మనం చంక యొక్క హ్యాండ్ యొక్క డౌన్ అనేది త్రీ ఇంచెస్ కానీ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ అలా పెట్టుకుంటాం కదా. అలా కాకుండా సేమ్ వాళ్ళ దానిలాగానే ఉండాలి అనుకుంటే మనం ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్ పైన ఉందండి క్లాత్, అంటే టూ హ్యాండ్స్కి. ఇప్పుడు కింద వచ్చేసి మీరు క్లాత్ ఉల్టాయించాలి అనుకున్న పైపింగ్ వేయాలి అనుకున్న పావించు క్లాత్ అయితే వదిలేసుకోండి. వదిలేసుకొని అలా లైన్ అయితే మార్కింగ్ చేసేసుకున్న తర్వాత వాళ్ళ హ్యాండ్ని తీసుకోండి, ముందు పావించి వదిలేసి ఈ విధంగా భుజాలకు మిడిల్లోకి పట్టేసుకొని వాళ్ళది ఎక్కడి వరకు కుట్టుందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోండి. పైన మన ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా లూజ్ ఉంటుంది కదా, వాళ్ళ హ్యాండ్ యొక్క లూజ్కి ఒక మార్కింగ్ చేసుకోండి. ఖర్చు వచ్చేసి మన ఇష్టం అండి, one and half inch, two inches, two and half inches పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఇలా కిందికి ఈ విధంగా పట్టేసుకొని వాళ్ళ కుట్టు అయితే ఏదైతే ఉందో చూడండి, ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకుంటే తెలిసిపోతుంది. కుట్టు దగ్గరికి ఒక మార్కింగ్ వేసుకోండి. మనం కుట్టడం కోసం ఒక హాఫ్ ఇంచు పైన మార్కింగ్ వేసుకుంటే మనం కుట్టినప్పుడు వాళ్ళ హ్యాండ్ యొక్క డౌన్ అనేది ఎంత ఉందో అంతే వస్తుందండి, ఏం ఎక్కువని కూడా గింత కూడా రాదండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి మనం పైన కింద మార్కింగ్ దగ్గరికి స్ట్రైట్ లైన్ వేయకూడదు, పైన ఉన్న మార్కింగ్కు ఈ విధంగా స్ట్రేట్ లైన్ వేసేసుకోండి. స్ట్రైట్ లైన్ వేసుకుంటే మనం కరువు తీసుకున్నప్పుడు కుట్టుకున్నప్పుడు ఆ కింద లైన్కి వచ్చేస్తుందండి. చూడండి మూడు పావు ఇంచులు వచ్చిందండి వాళ్ళ యొక్క హ్యాండ్ డౌన్ అయితే. మనం మూడున్నర ఇంచులు తీసుకుంటాం కదా, కొందరికి మూడు ఇంచులు కూడా తీసుకుంటామండి. అలా మనము వాళ్ళ సైజ్ బ్లౌజ్ ఎలా ఉందో అలానే హ్యాండ్స్ కూడా రావాలి అనుకున్నప్పుడు అయితే ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ముందుగా టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. వాళ్ళ యొక్క ఆమ్ రౌండ్ వచ్చేసి అయితే ఎయిట్ ఇంచెస్ అంటే పదహారు ఇంచులు ఉందండి. ఇలా క్రాస్గా ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకొని మనం ఏదైతే టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నామో అది ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. టేప్ అనేది మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. వన్ ఇంచ్ ఏదైతే మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ టూ ఇంచెస్కును వన్ ఇంచ్కు మధ్యలో ఉంది కదా, ఆ లైన్కి ఈ విధంగా కొంచెం కోపులాగా రావాలండి. అంటే మనకు కొంచెం రౌండ్ సర్కిల్ మిడిల్ డాట్ వరకు, తర్వాత కింద డాట్ కూడా అదే విధంగా వచ్చేస్తే ఇది చూడండి హ్యాండ్ యొక్క లూజును మార్కింగ్ చేస్తే పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ అయితే వచ్చేస్తుందండి. చిన్న ముడత కూడా ఉండదు, నీట్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మన ఛానల్లో కూడా చాలానే ఉన్నాయండి, హ్యాండ్ ఏ విధంగా కట్ చేయాలి, లోతులు ఎలా తీయాలో క్లియర్గా ఉన్నాయి చూడండి ఒకసారి అయితే. ఇప్పుడైతే ఈ విధంగా మనకు ఒకవేళ సైజు బ్లౌజ్ ఇచ్చినప్పుడు వాళ్ళ హ్యాండ్ డౌన్ ఎంత ఉందో అదే విధంగా ఉండాలంటే మాత్రం ఈ విధంగా కట్ చేసుకోండి. చాలా ఈజీగా బిగినర్స్ అయినా కట్ చేయొచ్చు. ఇప్పుడు ఆమ్ రౌండ్ వచ్చేసి ఈ విధంగా కొలుచుకోండి. టేప్ను కొంచెం క్రాస్ చేసుకొని ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటే మనం అలా క్రాస్ పెట్టి తీసుకున్న అదే ఎయిట్ ఇంచెస్ తోటి వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇలా అయినా వస్తుంది చూసారా, మనకు రెండు సేమ్గానే వస్తాయి.
చూసారా ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ యొక్క లోత్ అనేది ఎలా తీయాలో చూడండి. చాలా ఈజీ అండి. హ్యాండ్ లోత్ అయితే మెయిన్ అండి మనకు బ్లౌజ్కి. మిడిల్ డాట్ ఉంది కదా, అక్కడికి మార్కింగ్ చేసి వన్ ఇంచుకు అలా మార్క్ చేసి వదిలేయండి. మన యొక్క చంక యొక్క మనకు కచక్ పెట్టుకున్నాం కదా, అక్కడికి మనకు ఆమ్ రౌండ్ ఎంత ఉందో అక్కడికి ఇలా టేప్ని అయితే ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టుకొని మిడిల్లోకి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. అక్కడ ఇలా మార్క్ చేసేసుకొని ముప్పావు ఇంచు ఉండేలాగా చూసుకోండి. అంటే పావు తక్కువ వన్ ఇంచు ఉండేలాగా చూసుకోండి. ఇలా మార్క్ చేసుకొని చిన్న చిన్నగా మనం స్టార్టింగ్ అయితే కట్ చేసామా లేదా అన్నట్టుగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న డాట్స్ పెడుతున్నాను చూడండి. ఇలా పైనకు వచ్చేసరికి కూడా అదే విధంగా పెట్టేసుకొని కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే నేనేం కట్ చేయట్లేదు, స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసుకుంటాను. ఈ విధంగా ఈజీగా మన సైజ్ బ్లౌజ్ తోటి హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవచ్చండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుందండి, మనకు పర్ఫెక్ట్గా హ్యాండ్ అయితే కట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.